నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అనంతరం ఎమ్మార్పీఎస్ తిరుపతి జిల్లా కో ఇన్ఛార్జి మంగళపూరి సురేష్ మాదిగ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, సామాజిక సంస్కరణల మార్గదర్శి, ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, సమానత్వం, స్వేచ్ఛ, సోదర భావం వంటి విలువలను రాజ్యాంగంలో పొందుపరిచిన వ్యక్తి అంబేద్కర్ గారిని, అదేవిధంగా విద్యతోని ఈ సమాజంలో విలువ, గౌరవం, సమానత్వం వస్తదని తెలియచేసిన వ్యక్తి అంబేద్కర్ అని చెప్పారు. డెబ్బై సంవత్సరాలుగా పైగా రాజ్యాంగం ఇంకా అమలవుతుందంటే ఆయన రాసిన రాజ్యాంగం ఎంత బలమైనదో మనం అర్థం చేసుకోవాలని, అదేవిధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడుగు బలహీన వర్గాలకు విద్యను సంపూర్ణంగా అందించే దాంట్లో కృషి చేయాలని తెలియజేశారు. ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేశారు. ఈ భారతదేశంలో బడుగు బలహీన వర్గాలకు ఎక్కడ అన్యాయం జరిగినా, దాడులు జరిగినా మొదటగా స్పందించే వ్యక్తి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అని చెప్పి ఆయన ఆశ సాధనలోనే అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తామని చెప్పి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు అడసనపల్లి వేణుగోపాల్ మాదిగ, ఎమ్మార్పీఎస్ టౌన్ అధ్యక్షులు కంటిపల్లి దిలీప్ మాదిగ, బాలాయపల్లి మండల అధ్యక్షులు వాన రాజ్ కుమార్ మాదిగ, సీనియర్ నాయకులు పల్లిపాటి ప్రశాంత్ మాదిగ, రాకేష్, కిరణ్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వెంకటగిరి నియోజకవర్గం తరఫున ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా సమానత్వం కానీ, ప్రాథమిక హక్కులు కానీ, అదేవిధంగా ప్రజలకి కావాల్సినటువంటి స్వేచ్ఛా భావాన్ని కలిగించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంబేద్కర్ గారు ఈరోజు భారతదేశం డెబ్బై సంవత్సరాలుగా అవుతా ఉన్నా కానీ ఆయన రాసినటువంటి రాజ్యాంగం కూడా ఈరోజు అమల్లో ఉందంటే ఆయన ఆ రోజు ఇచ్చినటువంటి విధానం, ఆ రోజు అమలు చేసినటువంటి కీర్తి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విద్యతోనే విజయం సాధిస్తాం, విద్యతోనే ఈ సమాజంలో స్వేచ్ఛ ఉంటుంది, విద్యతోనే ఈ సమాజంలో సమాన హక్కు ఉంటుంది, విద్యతోనే ఈ సమాజంలో మంచి స్థాయికి ఎదగాలంటే ఒక విద్య అని చెప్పి ఆయన నమ్మాడు. ఆయన ఆశ సాధనలో ఈ బడుగు బలహీన వర్గాలు మొత్తం విద్యను విజయవంతం చేసే దాంట్లో, విద్యను బడుగు బలహీన వర్గాలకు అందే దాంట్లో ఈ ప్రభుత్వాలు కూడా సంక్షేమ హాస్టల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, అదేవిధంగా ఎక్కడైనా సరే విద్యని అమ్ముకుంటా విద్యని దగ్గరయ్యే విధంగా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో, మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఈ రోజు భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ దళితుల మీద దాడి జరిగినా, బలహీన వర్గాల మీద దాడి జరిగినా, అదేవిధంగా ఎస్టీల మీద దాడి జరిగినా ఈరోజు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అంబేద్కర్ గారి ఆశయాలను సాధించడంలో, అంబేద్కర్ ఆశయాలను కొనసాగించడంలో మేమందరం ముందుంటామని చెప్పి మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో, మందకృష్ణ మాదిగ గారి సూచనల మేరకు అంబేద్కర్ ఆశయాలను కొనసాగించడంలో మేము ముందుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. విద్యతోనే విజయం సాధించాలా, విద్యతోనే సమానం అని చెప్పినటువంటి నమ్మినటువంటి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు ఆయన ఆశయ సాధనలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు విద్యని అందరికీ దగ్గర చేయాలనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఆయనకి నివాళులర్పించడం మాకు జన్మ ధన్యం అని చెప్పి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వర్ధంతి సందర్భంగా నివాళులర్పించడం మాకు చాలా సంతోషం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.